Preview, preview.
Welcome to DNB news. మధ్య భారతదేశంలోని దండకారణ్యంలో ఆపరేషన్ కగార్ను వెంటనే ఆపివేయాలని, ఆదివాసులపై జరుగుతున్న మరణహోమాన్ని, దాడిని నిలిపివేసి మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాం. గత 4 రోజులుగా కర్రెగుట్టలో మావోయిస్టులు ఉన్నారు అనే సమాచారంతో కేంద్ర పారామిలిటరీ బలగాలు వివిధ రాష్ట్రాల బలగాల ఆధ్వర్యంలో కొనసాగిస్తున్న ఆపరేషన్ను వెంటనే వెనక్కి పంపాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. తన దేశ పౌరులపైన యుద్ధం చేయడం ప్రపంచంలో ఎక్కడా లేదని, దేశ సరిహద్దుల్లో ఉండాల్సినటువంటి సైనికులు దండకారణ్యంలో ఆదివాసులపై యుద్ధం చేయడం అప్రజాస్వామికమన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ విద్యావేత్త రవి మారు, సిపిఎం జిల్లా కార్యదర్శి నున్న నాగేశ్వరరావు, డివిజన్ కార్యదర్శి విక్రమ్, ఎర్ర శ్రీనివాస్, సిపిఐ జిల్లా నాయకులు Sengur Narasimharao, Potu Kalavathi, Sivaramakrishna, CPI ML new democracy రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఆవునూరి మధు, జిల్లా నాయకులు లక్ష్మీనారాయణ, తెలంగాణ జనసమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గోపగాని శంకర్రావు, గుంతటి వీరభద్రం, దాసరి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
దండకారణ్యంలో లేదా మధ్య భారతంలో ఉన్న అపారమైన ఖనిజ సంపదని కార్పొరేట్లకి కట్టబెట్టడంలో భాగంగా ఇవాళ మధ్య భారతంలో సైన్యం నిర్వహిస్తున్నటువంటి ఆపరేషన్ని చూడాల్సి ఉంటుంది. ఇది కేవలం మావోయిస్టులకు వ్యతిరేకంగా కాదు, ఇది అక్కడ ఉన్న ఆదివాసీ ప్రజలకు వ్యతిరేకంగా సాగిస్తున్నటువంటి యుద్ధం. ఇది ఏ దేశంలోనైనా దేశ ప్రజల మీద సైన్యం యుద్ధానికి పాల్పడటం అనేటువంటిది చాలా తీవ్రంగా ఖండించాల్సినటువంటి విషయం. ఇవాళ బయట నుంచి ఉగ్రవాదాన్ని ఎదుర్కోవాల్సినటువంటి సైన్యం దేశంలో ప్రజల మీద సాయుధంగా దాడులు చేస్తున్నది, గ్రామాలని తగలబెడుతున్నది, మహిళల పైన అత్యాచారాలు చేస్తున్నది, ఆదివాసీల్ని హత్య చేస్తున్నది. అంటే దీనికి కారణం కేవలం ఒక మావోయిస్టు సాకుగా, మావోయిస్టు పార్టీ ఒక రాజకీయ పార్టీ, ఇవాళ అది శాంతి చర్చలకి కేంద్ర ప్రభుత్వంతో సిద్ధం అంటున్నది. దాని ప్రాతిపదికన వాళ్లతో సంప్రదించి అక్కడ ఉన్నటువంటి అశాంతిని తగ్గించింది, ఆదివాసీలకి అనుకూలంగా అక్కడ ఉన్న ఖనిజ సంపదని దేశ ప్రజలకి అనుకూలంగా వినియోగించటంలో కేంద్ర ప్రభుత్వం చొరవ చూపాలని, అలాగే ఆదివాసీల మీద జరుగుతున్న